హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my story నల్లమలలో ఆ రాత్రి. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. యుగంధర్, ఒకసారి మోహినీపురం ఊళ్ళోకి వెళ్తాము అని చెప్పి కారు స్టార్ట్ చేయి, అప్పుడు స్టార్ట్ అవుతుంది అంటుంది ధీమాగా. పూజ ఉమలకు శాంభవి ఒక్కో మాట ఒక్కో వింతలా అనిపిస్తుంది. స్టార్ట్ అవ్వకపోతే నీ భయాన్ని వదిలి మమ్మల్ని కిందకి దిగి ఏం జరిగిందో చూడనిస్తావా అంటాడు దేవా. స్టార్ట్ చెయ్యి దేవా, మీ శాస్త్రజ్ఞానానికి అందని ఒక వింత జరుగుతుంది, అప్పుడు గాని మీకు అర్థమవ్వదు నాది భయం కాదని. అంతేకాదు నేను పిచ్చిదాన్నా మీరు పిచ్చివాళ్ళ అన్నది. దేవా, మనం ఎలాగైనా ఈరోజు మోహినీపురం ఊళ్ళోకి వెళ్ళాలి, వీళ్ళలో భయాన్ని పోగొట్టాలి, స్టార్ట్ చేయరా అని యుగంధర్ కూడా అంతే ధీమాగా చెప్పేస్తాడు. అవునరా, మనం ఎలాగైనా వెళ్ళి తీరాలి, అమ్మ నమ్మకాలన్నీ అపోహలని నిరూపించాలి అంటూ కార్ స్టార్ట్ చేస్తాడు దేవా. వెంటనే కార్ స్టార్ట్ అవుతుంది. అందరిలో ఒక్కసారిగా ఆశ్చర్యం. ఇప్పటి వరకు స్టార్ట్ కాని కారు సడన్గా స్టార్ట్ అయ్యేసరికి ఒక్కసారిగా అంతా మాయలా అనిపిస్తుంది. శాంభవి మాటల్లో వీళ్ళు నమ్మని నిజం ఏదో ఉందని నెమ్మది నెమ్మదిగా అర్థమవుతూ వస్తుంది. కానీ ఇలా జరుగుతుందని ముందే గ్రహించిన శాంభవి మాత్రం ఇంజిన్ స్టార్ట్ అయిన వెంటనే క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా, దేవా కారు ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళకూడదు, నెమ్మదిగా వెనక్కి పోని అని బిగ్గరగా అరిచేస్తుంది. దేవా ఉలిక్కిపడి సరే అమ్మా అంటాడు. అన్న వెంటనే కార్ దానికదే ఆగిపోతుంది. ఆగిపోయిందా? నిస్సత్తువుగా అడుగుతుంది శాంభవి. అవునమ్మా ఆశ్చర్యంగా అంటాడు దేవా. ఏంటి దేవా, ఏం జరుగుతుంది ఇక్కడ? నాకేం అర్థం కావట్లేదు. యుగంధర్లో కూడా అయోమయం ఏర్పడింది. అవును, నాకు ఏదో అనుమానంగా ఉంది అంటాడు దేవా. వెంటనే శాంభవి, ఇక్కడ నుండి మనం ముందుకు వెళ్ళడమే కానీ వెనక్కి వెళ్ళలేము దేవా. మోహిని ఆత్మ మనల్ని వెనక్కి వెళ్ళనివ్వదు. మనం మోహినీపురంలో అడుగు పెట్టేలా చేయడమే దాని లక్ష్యం అని గంభీరంగా మాట్లాడుతుంది. ఆ మాటలు విన్న వెంటనే ఉమా,
అవునండి, అత్తయ్య చెప్పేది నిజమే. ఉదయం నా కలలో ఒక భయంకరమైన స్త్రీ ఆకారం 30 ఏళ్లుగా మీకోసమే మోహినీపురంలో ఎదురు చూస్తున్నానంది. అంతేకాదు మనల్ని తొందరగా రమ్మని కూడా అందండి. అందుకే మిమ్మల్ని మనం వెళ్ళేది మోహినీపురం కాదు కదా అని అడిగితే మీరు కాదని చెప్పేశారు. తీరా చూస్తే ఈ ఊరికే తీసుకువచ్చారు అని ఉమ మళ్ళీ ఏడుస్తూ చెప్పేసరికి మిగిలిన వాళ్ళలో ఆశ్చర్యం. అవునా, నన్ను క్షమించు ఉమా, అప్పుడు నేను నిద్రమత్తులో నువ్వు చెప్పిన కల సరిగ్గా వినలేదు అంటాడు దేవా. ఏంటి మీరనేది? నిజంగానే మీకు ఈ మోహినీపురం గురించి కల వచ్చిందా? పూజ నివ్వెరబోయి అడుగుతుంది. దానిని కల అనే కన్నా నా జీవితంలో ఇప్పటి వరకు నేను అనుభవించని ఒక భయంకరమైన అనుభవం అనాలి అంటుంది ఉమ పూజతో.
నువ్వు ఇదివరకు ఎప్పుడైనా ఈ ఊరి పేరు విన్నావా ఉమా? అడుగుతుంది పూజ. లేదు పూజ, అసలు మోహినీపురం అనే పేరు నేను ఒక్కసారి కూడా వినలేదు అంటుంది ఉమా. యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. దేవా వైపు చూస్తూ, ఇప్పుడేం చేద్దాం దేవా? వెనక్కి వెళ్ళే అవకాశం లేదు. ముందుకు వెళ్తే ఏదో ప్రమాదం జరగబోతుందని అర్థమవుతుంది. నాకింకా ఇదంతా కలో నిజమో కూడా అర్థం కావట్లేదు. అసలు ఈ మోహిని ఎవరమ్మా? అంటాడు విసుగ్గా దేవా.
అలా అన్నాడో లేదో వాళ్ళ కార్ ముందు సడన్గా ఒక వింతైన తెల్లని ఆకారం ప్రత్యక్షమైంది. ముఖం అంతా నల్లగా, కనుగుడ్లు లేకుండా నేల వరకు పెరిగి విరబూసుకున్న జుట్టు, కాళ్ళు చేతులు లేకుండా ఉన్న ఆ భయంకరమైన ఆకారం వీళ్ళ కార్ అద్దం ముందు ప్రత్యక్షమయ్యి, ఇక్కడే ఆగిపోయారే, తొందరగా రండి అని పిడుగుపడినట్లు అరిచి మాయమైపోతుంది. ఆ ఆకారం కనపడగానే అందరూ భయంతో వణికిపోతారు. శాంభవి అమాంతం రుద్ర తలను తన వైపుకు తిప్పేసుకుని రుద్రకు ఆ ఆకారం కనిపించకుండా గుండెలకు హత్తేసుకుంటుంది. దేవా యుగంధర్ల మనసులో శాంభవి మాటల పట్ల ఉన్న అపనమ్మకం కాస్త ఈ సంఘటనతో పటాపంచలైపోయింది. దేవా యుగంధర్ వైపు చూస్తూ, అమ్మ మాట వినకుండా తప్పు చేశామేమోరా అంటాడు. మొదటిసారి నాకు కూడా భయమేస్తుంది దేవా అని యుగంధర్ కూడా అనేసరికి, ఆ పిల్లి కారు కింద పడ్డప్పుడే నా మాట వినుంటే సరిపోయేది, మా మాట వినకుండా ప్రాణాల మీదకు తెచ్చిపెట్టారు అంటూ ఏడవడం మొదలుపెట్టింది పూజ. మేడం, ఈ మోహిని ఎవరు? మనల్ని ఎందుకు ఈ ఊరు వచ్చేలా చేసింది? అడుగుతాడు యుగంధర్. శాంభవి నెమ్మదిగా, ఒక్క నిమిషం, రుద్రను నిద్రపోనివ్వండి. తను నిద్రలోకి జారుకున్నాక మీకు అంతా చెబుతాను. అందరిలో అప్పటి వరకు ఉన్న కాస్త ధైర్యం నీరు కారిపోతుంది. ఆ ఆకారాన్ని చూశాక అందరూ భయం ఒడిలోకి జారిపోయారు. ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని రుద్ర ఏడ్చి ఏడ్చి అలసిపోయి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. సమయం రాత్రి 11 గంటలు. భయంతో అందరి గొంతులు ఎండిపోయాయి. శాంభవి మంచినీళ్లు తాగి, దేవా, ఇక 2 గంటల్లో అమావాస్య గడియలు వచ్చేస్తాయి. ఆ తర్వాత మనం బ్రతుకుతామో లేదో కూడా నాకు తెలియట్లేదు అని అంటుండగానే, అదేంటత్తయ్య అలా భయపెడుతున్నారు? నిజంగానే మనం చచ్చిపోతామా? ఉమ ఇంకా ఏడుస్తుంది. నేనేం చెయ్యను ఉమా, అక్కడికి నేను చెబుతూనే ఉన్నా, నా మాట మీరు వింటే కదా. ఈ మోహిని ఎంత క్రూరమైనదంటే చిన్న పిల్లలని కూడా చూడకుండా నా కళ్ళ ముందే నా స్నేహితులందరినీ క్రూరంగా చంపేసింది అని శాంభవి కూడా ఏడవడం మొదలుపెట్టింది.
అసలు ఎందుకు చంపుతుందమ్మా, అది తెలియాలి కదా అడుగుతాడు దేవా. అలా అడిగేసరికి శాంభవి తన గతం గుర్తు చేసుకుని, దేవా, నేను అప్పుడు 7వ తరగతి చదువుతున్నాను. ఆ రోజు సోమవారం. స్కూల్కి ఎప్పటిలాగానే చేతిలో ఒక వాటర్ బాటిల్, భుజానికి స్కూల్ బ్యాగ్ తగిలించుకుని నడుస్తూ పాటలు పాడుకుంటూ చాలా హుషారుగా వెళ్తున్నాను. ఇంతలో నా వెనుక నుంచి శాంభవి, శాంభవి అని పిలుపు వినిపించింది. పాడుతున్న పాటను ఆపి వెనక్కి తిరిగాను. వెనక పరిగెత్తుకుంటూ నా బెస్ట్ ఫ్రెండ్ లయ వస్తుంది. నేను అది వచ్చే వరకు అక్కడే ఆగి ఉన్నాను. అది నవ్వుతూ నా దగ్గరకు వచ్చింది. దానిని చూడగానే నా కళ్ళలో కూడా ఒక వెలుగు వచ్చేసింది. ఎందుకంటే మాది అంత స్వచ్ఛమైన స్నేహం. లయ ఒక్కరోజు స్కూల్కి రాకపోయినా నాకు అస్సలు స్కూల్లోనే ఉండాలనిపించేది కాదు. దానికి కూడా అంతే, అది నా దగ్గరికి రావడమే. శనివారం స్కూల్కి ఎందుకు రాలేదు శాంభవి అని లయ నన్ను అడిగింది. జ్వరం వచ్చిందే, అందుకే రాలేదు. ఇంతకీ స్కూల్లో ఏం నోట్స్ చెప్పారు అని అడిగాను. నోట్స్ ఏమీ ఇవ్వలేదే, కానీ ఒక మంచి విషయం చెప్పారు. మనల్ని పిక్నిక్కి తీసుకువెళ్తారంట ఆనందంగా చెప్పింది. నేను అంతే ఆనందంగా, అవునా, ఏ ఊరే, ఎప్పుడు తీసుకువెళ్తారు అని అడిగాను. సోషల్ పాఠంలో ఉన్నాయి కదా, ఆ నల్లమల అడవులు చూపిస్తారంట మనకి. నేను ఎప్పుడూ ఫారెస్ట్ చూడలేదు తెలుసా, నాకు చాలా హ్యాపీగా ఉంది, మొదటిసారి అడవికి వెళ్తున్నాం అంటూ నా లయ ఆ రోజు ఎంతో సంబరపడిపోయింది. కానీ దానికి ఆ రోజు తెలియని విషయం ఏమిటంటే ఆ అడవే తన పాలిట మృత్యువు అవుతుందని. అలా పిక్నిక్ గురించి సంబరపడిపోతున్న లయతో కలిసి నేను కూడా పిక్నిక్ గురించి మాట్లాడుతూ ఆనందంగా స్కూల్కి వెళ్ళాను. మా క్లాస్లో 50 మంది విద్యార్థులు ఉండేవాళ్ళము. ఆ రోజుల్లో పిల్లలకు ఇప్పటి పిల్లల్లా తెలివిగా మసలుకోవడం తెలియదు. ఏదైనా మనసుకు నచ్చిన చిన్న విషయం తెలిసినా ఎగిరి గంతేసేవాళ్ళము. అలా మేము క్లాసులో అడుగు పెట్టగానే అందరూ పిక్నిక్ గురించి మాట్లాడుకుంటూ తెగ సంబరపడిపోతున్నారు. నేను లయ వెళ్ళి మా ప్లేస్లో కూర్చుని వాళ్లతో పాటు అమ్మా నాన్నలను పిక్నిక్ ఎలా ఒప్పించడం అనే విషయంపై తీవ్రంగా చర్చించుకుంటున్నాము. ఇంతలో మా హెడ్ మాస్టర్ సుబ్రహ్మణ్యం సార్ ఇంకో ముగ్గురు టీచర్స్తో కలిసి మా క్లాస్కి వచ్చారు. మాస్టర్ని చూసిన వెంటనే మేమందరం హుషారుగా పైకి లేచి గుడ్ మార్నింగ్ సార్ అని పెద్దగా విష్ చేశాము. ఆయన కూడా గుడ్ మార్నింగ్, అందరూ కూర్చోండి అని అనగానే అందరూ కూర్చున్నాము. అందరి కళ్ళలో మాస్టర్ ఏం చెబుతారా అనే కుతూహలం కనిపిస్తుంది. ఎందుకంటే ఇలా నలుగురు టీచర్స్ కలిసి క్లాస్కి రౌండ్స్కి వచ్చారంటే అది ఏదైనా ముఖ్యమైన విషయం చెప్పడానికి అని మా అందరికీ బాగా తెలుసు. అప్పుడు మా హెడ్ మాస్టర్, పిల్లలు, మిమ్మల్ని ప్రతి సంవత్సరం పిక్నిక్కి తీసుకువెళ్తున్నాం కదా, ఈ సంవత్సరం కూడా నల్లమల ఫారెస్ట్కి పిక్నిక్కి తీసుకువెళ్ళబోతున్నాము. పిక్నిక్కి రావాలంటే మనిషికి 20 రూపాయలు కట్టాలి. పిక్నిక్కి వెళ్ళి రావడానికి 4 రోజులు సమయం పడుతుంది. అందరికీ అర్థమైందా? ఈ విషయాన్ని మీరు మీ ఇంటి దగ్గర మీ అమ్మా నాన్నలకు చెప్పి వాళ్ళు ఒప్పుకుంటే శుక్రవారం లోపు ఫీజు కట్టేయాలి. ఇప్పుడు మీలో ఎవరి తల్లిదండ్రులు పిక్నిక్కి ఒప్పుకుంటారో, ఎవరెవరు పిక్నిక్కి వద్దామనుకుంటున్నారో వాళ్ళ పేర్లు శ్యామలా మేడంకి ఇవ్వండి. మీరందరూ తొందరగా డబ్బులు కట్టితే శనివారం పిక్నిక్కి తీసుకువెళ్తాము. మంగళవారం సాయంత్రం 7 గంటలకు ఎవరి ఇళ్లకు వాళ్ళు తిరిగి చేరుకుంటారు, సరేనా అని నవ్వుతూ చెప్పారు. మేము కూడా శనివారం పిక్నిక్ అని తెలియగానే ఆనందంగా సరే సార్ అని గట్టిగా అరిచాము. మా టీచర్స్ కూడా మా హుషారును చూసి నవ్వుకుంటూ వేరే క్లాస్లో ఈ విషయం చెప్పడానికి అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పుడు లయ నాతో, శాంభవి, మీ అమ్మగారు ఒప్పుకుంటారా పిక్నిక్కి వెళ్ళడానికి అని అడిగింది. ఏమో లయ, ఒప్పుకోరేమో అని భయమేస్తుంది అన్నాను నేను. ముందు మా అమ్మ కూడా ఒప్పుకోలేదు. నేను బాగా ఏడిస్తే మా నాన్న నా బాధ పడలేక సరే అని ఒప్పేసుకున్నారు. కాబట్టి ఇంటికి వెళ్ళాక నువ్వు కూడా బాగా ఏడ్చేయి, అలా బాగా పేచీ పెట్టి ఏడిస్తే వాళ్ళే ఒప్పుకుంటారు, సరేనా అంది. అప్పుడు మా ఇంకో క్లోజ్ ఫ్రెండ్ మహేశ్వరి ఇలా అంది, లయా, మా నాన్నగారు కూడా ఒప్పుకోరేమోనే, కానీ నాకు రావాలని ఉంది. నువ్వు వెళ్ళేటప్పుడు మా ఇంటికి వచ్చి మా అమ్మను ఒప్పిస్తావా, ప్లీజ్ ప్లీజే అని బ్రతిమాలింది. నేను కూడా వెంటనే అవునే, మా అమ్మను కూడా ఒప్పించవే ప్లీజ్ అని బ్రతిమాలాను.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.